నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనకి చాలా ఫాస్ట్గా, టేస్టీగా, ఈజీగా బిర్యానీ ఎలా చేసుకోవాలంటే ఇలా చేసేయండి. మీకు ఎలాంటి దమ్ములు, పొడిలు, పేస్ట్లు పెద్దగా అవసరం లేని వెజ్ బిర్యానీ ఉప్పిండి. మేమైతే ఉప్పిండి అంటామండి, సాటర్డే స్పెషల్ ఉప్పిండి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కిలో రైస్కి క్వాంటిటీ చూపిస్తున్నాను. ఒక 5-6 పచ్చి ఎండుమిరపకాయలు, కరివేపాకు, కాస్త జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అండి, ఒక స్పూన్ గసగసాలు, 4 జీడిపప్పులు, చిన్న కొబ్బరి ముక్క, హాఫ్ ఉల్లిపాయ వేసి మెత్తని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. దీనికి బియ్యం మనం లలిత కానీ బెల్ కానీ మనం డైలీ అన్నం వండుకునే రైసేనండి. వాటిని శుభ్రంగా కడిగి ఒక అరగంట ఆరబెట్టుకోవాలి. దానివల్ల మీకు బిర్యానీ టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట. ముందుగా కడాయిలో మనం హాఫ్ కిలో రైస్ తీసుకుంటున్నాం కదా, ఒక 100 ml oils పడుతుంది. కిలోకి 200 ml oil లెక్క అండి. ఈ చిన్న చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని ముక్కలు కట్ చేయకుండా ఉల్లిపాయలని వేయించి తీసుకోవాలి. ఇంకా చిన్న సాంబార్ ఉల్లిపాయలు ఉంటే అవి ఇంకా టేస్ట్ బాగుంటాయి. ఇదైతే విడిపోకుండా బిర్యానీలో అలా యాజ్ it ఈజ్గా ఉంటాయన్నమాట. దాంట్లోనే ఒక పెద్ద 2 బంగాళదుంపలు కూడా కాస్త పెద్ద పెద్ద ముక్కలు ఇలా కట్ చేసి నూనెలో వేయించి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేయించి తీయటం వల్ల ఒకవేళ బిర్యానీ ఒక 2-3 అవర్స్ బయట ఉన్నా కూడా పాడవదండి. ప్లస్ టేస్ట్ కూడా బాగుంటాయి, చప్పగా ఉండవు అన్నమాట బంగాళదుంప అవి కూడా. ఇప్పుడు దీంట్లోనే ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీడిపప్పు. దీనికి పచ్చిమిరపకాయలు పెద్దగా వెయ్యమండి, ఎందుకంటే ఎండుమిరపకాయల ఫ్లేవర్తోనే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వెయ్యమని మీకు నచ్చితే వేసుకోండి. ఒక కిలో, హాఫ్ కిలో రైస్కి ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు క్యారెట్, బీన్స్, మీకు కాలీఫ్లవర్ ఉంటే కాలీఫ్లవర్ అన్నీ కూడా వేసుకోవచ్చు. ముందుగా కడిగి సిద్ధ ఆరపెట్టి ఉంచుకున్న బియ్యం అనమాట. ఇవి పూర్తిగా తడారాలి, అలాగని ఎండలో కాదండి. కడిగేసి చాట్లో కానీ ఒక పలచని కాటన్ బట్ట మీద కానీ ఆరపెట్టుకుంటే వెంటనే ఆరిపోతాయి. ఇలా లో ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాలు వేయించుకోవాలి. వేగేటప్పుడే చిటికెడు పసుపు, మనకి మనం గరం మసాలా ఏం వేయలేదు కదా, ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ గరం మసాలా. నేను చిన్న స్పూన్ కాబట్టి 2-3 సార్లు వేసినట్టు కనిపిస్తుంది మీకు ఇందులో. మనం రుచికి సరిపడా, మనం ఎంత కారం తక్కువ తినే వాళ్ళైతే కాస్త గరం మసాలా తగ్గించుకోండి. 1.5 స్పూన్ ఉప్పు, వేసి బాగా బియ్యం అంతటికి పట్టేలాగా వేయించుకోవాలి. ఈ బిర్యానీ రుచి రావడానికి కారణం ఏంటంటే ఇలా వేయించుకోవటమేనండి. ఇది బాగా వేగాలి. అలా ఒక 15 నిమిషాల వరకు అలా వేపుతూనే ఉండాలి. నేను చిటికెడు కారం వేస్తున్నాను, ఎందుకంటే కారం సరిపోదని. మామూలుగా అయితే 4 ఎండుమిరపకాయలు ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది. చూసారా, ఇంకా బాగా వేగాలండి. ఇంచుమించు బ్లాక్ కలర్లోకి రావాలి బియ్యం, అంటే అంత కలర్ వచ్చినట్లు రావాలి. ఇప్పుడు ముందుగా మనం సిద్ధం చేసుకున్న పేస్ట్, గసగసాలు, జీడిపప్పు, 2 కొబ్బరి ముక్కలు, మిక్సీ గ్రైండ్ అవ్వాలని చెప్పి 4 ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. లేకపోతే చిన్న జారు ఉంటే ఉల్లిపాయ అక్కర్లేదు. ముందుగా తరిగి పక్కన పెట్టుకున్న ఒక టమోటా, పెద్ద టమోటా అన్నీ వేసి ఈ ముక్కలన్నీ కూడా మెత్తబడే వరకు ఇలా వేగనివ్వాలి. ఈ ప్రాసెస్ మొత్తం ఒక 20 మినిట్స్ పడుతుందండి. హాఫ్ కిలో రైస్కి కూడా స్లో ఫ్లేమ్లో వేగాలి. అప్పుడే మీకు ఈ ఉప్పుడు పిండి, ఉప్పిండి అయినా బిర్యానీ అయినా ఏదైనా సరే టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఒకసారి ఇలా అలవాటు పడిన వాళ్ళు మామూలుగా రైస్ పెద్ద నచ్చ, ఫ్రైడ్ రైస్లు అవి పెద్ద నచ్చవు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ముందు 1కి 2 వంతులు నీళ్ళు కాచి పక్కన పెట్టుకోవాలి. బాగా వేగింది కదండి. ఇప్పుడు వేడి నీళ్ళు కూడా ఇందులో వేసేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. దీనికి మ్యారినేషన్లో దమ్లో ఏం అక్కర్లేదు, టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. యాక్చువల్గా వెజ్ బిర్యానీ అంటే ముందు కర్రీ చేసి అప్పుడు బిర్యానీ చేస్తాం. ఇది ఉప్పిండి కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. దీన్నే వెజ్ బిర్యానీ అని కూడా చాలామంది అంటారు. ఈజీ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేయండి. మీకు అన్నీ ఒక్కొక్కటిగా రెడీ చేసుకునే లోపు మనం బియ్యం వేగిపోతాయి. అంతేనండి. మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ అలా పెట్టుకుని వదిలేసుకోవటమే. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు సరి చూసుకోండి. ఇప్పుడే ఉప్పు సరిపోలేదు అంటే మళ్ళీ ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బియ్యం ఉడికి పట్టిన తర్వాత బియ్యం మీరు ఉప్పు వేసినా కూడా అది కలవదన్నమాట. ఒకసారి ఉడికి పట్టిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అలా ఉంచేసేయండి. చూసారా ఎంత బాగా కుక్ అయ్యిందో. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి పైనుంచి, ఇష్టం ఉంటేనే. చాలా టేస్టీగా ఉప్పిండి రెడీ అయిపోయింది వెజ్ పులావ్.
చాలా కమ్మటి పులావ్ రెడీ అయిపోయింది కదా. వర్షాలు పడేటప్పుడు వింటర్లోని వేడి వేడిగా వెజ్ పులావ్ చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వంట రాని వాళ్ళు బిర్యానీ చేయాలంటే ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళకి ఇది చాలా ఎక్స్పెరిమెంటల్ డిష్ అవుతుంది. ట్రై చేయండి. ఈజీగా వస్తుంది, టేస్ట్ కుదురుతుంది, మనకి బాగా నమ్మకం కుదురుతుంది అనమాట, మనం కూడా మంచిగా వంట చేయగలమని. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఈ బిర్యానీలు చాలా రకాలు ఉన్నాయి చూడండి.